ఈ Video ఇవ్వటం చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ జనరేషన్లో ఉన్నటువంటి చాలామందికి తెలియని కొన్ని కొన్ని అద్భుతమైన విషయాలు మన చిరంజీవి గారి గురించి ఇప్పుడు చెప్పబోతూ ఉన్నా. ముందైతే లేటెస్ట్గా మన కేంద్ర ప్రభుత్వం Chiranjeevi blood bank and eye bank ఏదైతే ఉన్నదో
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
దానికి సంబంధించి ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ఇది మొన్న 2020లో మరలా సవరింపు చేశారు. వాస్తవానికి 1976లో అది ఏర్పాటు చేశారు ఆ చట్టం. 2010లో సవరణ చేశారు, మళ్ళీ 2020లో సవరణ చేశారు. దీని ప్రకారం చాలా వరకు ఈ ఎన్జిఓస్ ఏవైతే ఉన్నాయో విదేశాల నుంచి ఫండ్స్ తీసుకోవడానికి అనర్హత పొందాయి. దాంతో అర్హత ఉన్నవి ఏవైతే ఉన్నాయో మరలా వాళ్ళు అప్లై చేయాల్సి ఉంటుంది, ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలా మావన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తున్నాం, ఒకసారి చూడండి అని చెప్పేసి అప్లై చేశారు. Then పర్ఫెక్ట్గా ఉంది, ఇక మీరు విదేశాల నుంచి కూడా విరాళాలు అందుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఈ విదేశాల నుంచి విరాళాలు ఎంత అందుకోవచ్చు అండ్ దీని ప్రకారం ఎవరు విరాళాలు అందుకోకూడదు, అవన్నీ వీడియోలో చెప్తాను. దానికన్నా ముందు అసలు చిరంజీవి ఈ blood bank and eye bank ఎప్పుడు పెట్టాడు, ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు, దానివల్ల ఎన్ని లక్షల మంది లబ్ధి పొందారు సింపుల్గా చెప్తా. ముందు మీలో చాలామందికి తెలియంది, ఈ eye bank and blood bank అన్నది ఏదైతే చిరంజీవికి సంబంధించి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అంటారు. ఇది కమర్షియల్ కాదు. అందులో దాదాపు ఆల్మోస్ట్ పేదవాళ్ళకే దాని ద్వారా లబ్ధి జరిగింది. ఓకే, అది మైండ్లో పెట్టుకోండి. 1998 అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు. ఇప్పుడు ఈ వీడియో మనకు Kavyas Mediaకి ఇస్తున్నాను, బట్ క్యాటర్స్ ఎస్పీ ఛానల్కి కూడా తెలియాలి. అక్టోబర్ 2, 2020 నేను క్యాటర్స్ ఎస్పీ ఛానల్ పెట్టాను. చాలామంది అక్టోబర్ 2 గాంధీ జయంతిని శుభసూచకంగా భావిస్తారు. అలా ఆయన కూడా అక్టోబర్ 2, 1998లో ఈ చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా eye bank and blood bank పెట్టారు. ఇక ఆ తర్వాత అండి నిర్విఘ్నంగా నిర్విరామంగా మనం 2022-23 లెక్కలు కనుక తీస్తే 1 మిలియన్ యూనిట్ల బ్లడ్ సేకరించడం జరిగింది చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్. 1 మిలియన్ అంటే 10 లక్షల యూనిట్లు, మాటలు కాదు అసలు. తర్వాత 9,000 మందికి పైగా అప్రాక్సిమేట్లీ 10,000 మంది కూడా వేసుకోవచ్చు. ఈ I bank ద్వారా వాళ్ళకి చాలా వరకు కంటి ఆపరేషన్లు కావచ్చు, కొంతమందికి కంటికి సంబంధించి కార్నియా మారుస్తారు కదా, లైక్ అవి కావచ్చు, ఇలా రకరకాలుగా సేవలు అనేవి అందడం జరిగింది. వాళ్ళు లబ్ధి అనేది పొందారు. 2006లో చిరంజీవి గారికి పద్మభూషణ్, that means భారతదేశంలో భారతరత్న పౌర పురస్కారాలు అత్యున్నతమైనది. తర్వాత పద్మవిభూషణ్, ఆ తర్వాత పద్మభూషణ్ అని పద్మశ్రీ కాదు డైరెక్ట్గా పద్మభూషణ్ ఇవ్వడం జరిగింది. అయితే మన బాలకృష్ణ కూడా పద్మభూషణ్ ఇచ్చినట్టున్నారు. తర్వాత పద్మవిభూషణ్ మొన్న వచ్చింది మరలా చిరంజీవి గారికి సంబంధించి. ఇలా చిరంజీవి గారికి ఇక భారతరత్న అత్యున్నత పౌర పురస్కారమే ఉంది, ఖచ్చితంగా అది ఏదో ఒక రోజు వస్తుంది. ఇక చిరంజీవి గారికి సంబంధించి దాదాపు తన సినిమాలన్నింటిలో కూడా కలగలిపి 24,000 డ్యాన్స్ మూమెంట్లతో గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులోకి ఎక్కున్నారు తన 45 ఏళ్ల సినీ కెరీర్లో. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అటు నటనలోను ఇటు సామాజిక సేవలోను అద్భుతాలు చేస్తున్నారు మన చిరంజీవి గారు. మరి అటువంటి అతనికి ఫారిన్ నుంచి ఎవరైనా విరాళాలు ఇద్దాం అనుకున్నప్పుడు మరి ఎందుకు ఇన్నాళ్ళు ఆపారు ఏంటన్నప్పుడు మధ్యలో ఇచ్చారు. బట్ చాలా చోట్ల ఏమైందంటే రాజకీయ పార్టీలకి ఇప్పుడున్నటువంటి చట్ట ప్రకారం, ఈ ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం రాజకీయ సంస్థలకు కానీ, జడ్జిలకు కానీ, ఎంపీ ఎమ్మెల్యేలకు కానీ, అండ్ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయ పార్టీలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫండ్స్ అనేవి రాకూడదు. ఫండ్స్ ఎవరికి ఇవ్వాలి? స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వాలి. ఈ స్వచ్ఛంద సంస్థలు చేసే పనులు కూడా ఎట్టి పరిస్థితుల్లో దేశ భద్రతకు విఘాతం కలిగించకూడదు, దేశంలో అల్లర్లు సృష్టించకూడదు, అండ్ సంఘ విద్రోహ పనులకి ఈ డబ్బును వాడకూడదు. ఎవ్రీ ఇయర్ IT returns pay చేయాలి. డబ్బు ఎంత వచ్చింది, దేనికి ఎంత ఖర్చు పెట్టారు ఏంటి పక్కా లెక్కలు చూపించాలి. అండ్ అత్యంత కీలకమైనది, మీకు ఎస్బీఐ అకౌంట్లో వీళ్ళకి అకౌంట్ ఉండాలి, అంతా పారదర్శకంగా ఉండాలి. అండ్ ఇందులో చిన్న మార్పు ఒకటి చేస్తున్నారు. అదేంటంటే ఇంతకుముందు అది లేకుండే ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారంటే, ఒకవేళ ఈ ఫారిన్ కాంట్రిబ్యూషన్ చారిటబుల్ ట్రస్ట్ కింద, సారీ, ఈ foreign contribution regulation act, క్షమించాలి, ఓకే, ఈ ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ కింద విదేశాల నుండి మీ వాళ్ళు మీకు డబ్బులు పంపండి 1,00,000 నుంచి 10 లక్షల్లోపు పంపవచ్చు, దానికి లెక్కలేం అవసరం ఉండదు, డైరెక్ట్గా పంపించచ్చు. బట్ మిగతా కనుక పంపాలన్నప్పుడు పక్క అకౌంట్ ఉండాలా, దాని ప్రకారం మీకు పంపాలి. మీరు ఖర్చు పెడుతున్న డబ్బులన్నీ కూడా సమాజం కోసం ఖర్చు పెట్టాలి, మంచి పనుల కోసం ఖర్చు పెట్టాలి. దిక్కుమాలిన రాజకీయ పనులకు, గొడవలు రేకెత్తడానికో, కులానికి సంబంధించి ఇక రకరకాలుగా సంఘంలో చీలిక తెచ్చే విధంగా ఉన్న పనులకు దేనికి వాడకూడదు. అన్నింటికి వచ్చి అత్యంత కీలకమైనది ఆధార్ మ్యాండేటరీ. ఆధార్ ఉండాలా, అందులో ఎవరైతే కీలకమైన వాళ్ళు ఉన్నారో, అండ్ అకౌంట్స్ అన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. దీని ప్రకారం ఏంటి లెక్క, ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టావు, దేనికి ఖర్చు పెట్టావు. వాస్తవానికి మీకు వచ్చిన డబ్బులని గతంలో కొంతమంది ఏం చేస్తారంటే, ఒకరికి వచ్చే డబ్బులు వాడికి అన్నీ ఉన్నాయి, హక్కులు లేదా అర్హతలు అన్నీ ఉన్నాయి, వాడు మిగతా వాళ్ళకి విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉండేవాడు పంచుతూ. ఇప్పుడు నాకు తెలిసి అది లేదు. అంటే ఏంటంటే మొత్తం కూడా గవర్నమెంట్ చెక్ చేయగానే డీటెయిల్స్ మొత్తం రావాలి. ఇప్పుడు చిరంజీవి సంస్థకు కూడా ఎవరైనా సరే ఫారిన్ నుంచి ఎంత డబ్బులు ఇచ్చినా, మన దగ్గర డబ్బులు ఇచ్చినా అన్నిటి కూడా పిన్ టు పిన్ లెక్కలనే ఉంటాయి. అందుకే మొన్న మధ్య జీవిత కానీ రాజశేఖర్ కానీ లేనిపోని విధంగా మన చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ మీద నిందలేస్తే, అల్లరి మీద కేసు పెడితే వాళ్ళకి పెనాల్టీ వేయటమో జైలు శిక్ష వేశారు. చివరికి క్షమాపణ చెప్పడం సమయం ఏదో జరిగింది, లేదన్నప్పుడు ఇంకా కేసు ఉన్నట్టుగా ఉంది కోర్టులో, పై కోర్టుకి ఏదో వెళ్ళినట్టున్నారు. ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిరు అభిమానులు కానీ, మీకు ఒక మాట చెప్పాలండి, 2012, 13, 14 ఆ మూమెంట్లో కానీ 1917, 87, 1987 ఆ మూమెంట్లో 87, 19 సబ్జెక్ట్ కరెక్షన్, మన ఆస్కర్ వేదిక ఉంది కదా, ఆస్కర్ వేదిక మీదకి సౌత్ ఇండియా నుంచి మొట్టమొదటి ఆహ్వానం అందుకున్నటువంటి వ్యక్తి మన చిరంజీవి గారు. సిఎన్ఎన్ ఐబిఎన్ ఛానల్ వాళ్ళు భారతదేశం సినిమాకి సంబంధించి ఫేస్ అంటే ఇండియన్ సినిమా ఫేస్ అన్నప్పుడు ఎవరు అంటే చిరంజీవి అన్నట్టు వాళ్ళ అవార్డు. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఒక రకంగా భారతీయ సినిమా ఫేస్ని మార్చినోడు చిరంజీవి అన్నట్టుగా ఇక్కడ వీళ్ళ అవార్డు. అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు భారతీయ సినిమా అన్నప్పుడు గుర్తొచ్చే వాళ్ళు ఎవరన్నప్పుడు చిరంజీవి అని చెప్పేసి ఒక అవార్డు. ఇలా జాతీయ, అంతర్జాతీయ, లోకల్, నాన్ లోకల్ అసలు అవార్డులు కొదవే లేదు. అండ్ కాంట్రిబ్యూషన్ అన్నప్పుడు మన దగ్గర వాళ్ళు ఇస్తారు, విదేశాల నుంచి ఇవ్వాలనుకున్నప్పుడు గతంలో ఇప్పుడిప్పుడుగా వచ్చేయండి, అందరికి వచ్చింది. బట్ అందులో కొంతమంది ఉగ్రవాద కార్యకలాపాలు ఖర్చు పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, క్రిస్టియన్లు వచ్చేసి మత మార్పులు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. మన మోడీ గవర్నమెంట్ వచ్చాక ఈ ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ని సవరణ చేసిన తర్వాత చెక్ చేస్తే లక్షల అకౌంట్ క్లోజ్ అయిపోయింది. తెలుసా మీకు? ఏంటంటే మొత్తం కూడా దేశంలో సంఘ విద్రోహ పనులుగా వాడటానికి, ఇక్కడ జనాల మధ్య చిచ్చు పెడతానికి, అండ్ ఏకంగా ఈ దేశం మీద బురద చల్లటానికి, బతుకంతా అదే బతుకు అనమాట. ఎవరిది బతుకంటే 2019, 2010లో అధికారంలో ఒకరు ఉన్నారు కేంద్రంలో, ఎవరో తెలుసు కదా, 2010లో వాళ్ళు కొన్ని సవరణలు చేశారు. ఆ సవరణ పుణ్యం అని చెప్పేసి కుప్పల కుప్పల అకౌంట్లు పుట్టుకొచ్చాయి. అగైన్ 2020లో మోడీ గవర్నమెంట్ దగ్గర చేంజెస్ పుణ్యం అని చెప్పేసి కుప్పల కుప్పల అకౌంట్లు దెబ్బ క్లోజ్ అయిపోయింది. అకౌంటబిలిటీ లేదు అసలు, ఎవరికి పడితే వాడు అకౌంట్లు ఎట్ట పడితే అట్ట వచ్చేసి డబ్బులు కుప్పల కుప్పలు కదా డబ్బులు. ఎంతమంది అండి బాబు వీధికి వచ్చేర్చి ఏడిందంటే ఫారెన్ నుంచి ఫండ్స్ వస్తాయి. ఎలా అంటే మత మార్పిడులు, ఎంతమందిని మార్చి ఇంతమందిని మార్చాం. సో చెప్పుకుంటూ పోతే మన దగ్గర టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా ఉపయోగించినటువంటి ముస్లిం సంస్థలు చాలా ఉన్నాయి. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? స్వచ్ఛందంగా ప్రజాసేవ చేస్తూ, స్వచ్ఛందంగా వచ్చిన డబ్బును ఖర్చు పెడుతూ లెక్క చూపుతూ, ఓవరాల్గా అన్నప్పుడు ఈ సమాజం కోసమే బ్రతకాలి, నేను బ్రతుకుతున్నట్టుగా చేతుల్లో చూపిస్తూ అందరి చేత చిరంజీవిగా పిలిపించుకుంటూ చిరంజీవిగా స్థిరస్థాయిగా ఉంటాడు మన అన్న మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా చిరు సంస్థకి ఫండ్స్ పంపొచ్చు, డొనేషన్స్ ఇవ్వచ్చు. ఈ ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ సవరణ ప్రకారం మన వాళ్ళకి అప్రూవల్ వచ్చేసింది.